టాలీవుడ్ లో ఈ వారం ముచ్చటగా మూడు సినిమాలు వచ్చాయి. అందులో తెలుగు సినిమా మినహాయిస్తే మిగతా రెండు డబ్బింగ్ మూవీలే. అందులో లవ్ టుడే కోలీవుడ్ నుంచి టాలీవుడ్ మీద దాడి చేసింది. బాలీవుడ్ నుంచి తోడేలు పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇంతకీ ఈ రెండింటిలో ఏది హిట్ మెట్టెక్కింది? Take a look.
Bollywood star Varun Dhawan, Kriti Sanon కాంబినేషన్లో అమర్ కౌశిక్ తీసిన మూవీ బేదియా తెలుగులో తోడేలుగా వచ్చింది. థియేటర్స్లో సందడి చేస్తోంది. అరుణాచల్లో రోడ్ కాంట్రాక్ట్ దక్కించుకున్న హీరో అక్కడికి వెళ్లటం, తనని తోడేలు కరవటం, ఆ తర్వాత వెటర్నరీ డాక్టర్ సాయం తీసుకోవటం జరుగుతుంది. కానీ తను ఇచ్చిన ఇంజెక్షన్ తర్వాత హీరో రాత్రి కాగానే తోడేలుగా మారి సెలెక్టివ్గా కొందరిని చంపేసి తిరిగి మనిషిగా మారుతుంటాడు. ఇంతకీ తనెందుకు అలా అయ్యాడు? ఎప్పుడు ఈ సమస్య నుంచి బయటపడ్డాడు? అందుకు తనేం చేశాడు అనేదే కథ. తోడేలుగా మారే ప్రక్రియలో వరుణ్ ధావన్ ఆకట్టుకున్నాడు. కృతి మెప్పించింది. కథ కొత్త కాకున్నా కథనం ఎంగేజింగ్గా ఉంది. కాకపోతే ఎక్స్పెక్ట్ చేసే సీన్స్ మైనస్ అంటున్నారు. క్లైమాక్స్తో ఈ మూవీ గట్టెక్కినట్టే అనేస్తున్నారు. ఇక కోలీవుడ్ కొత్త బ్యాచ్ చేసిన సరికొత్త ప్రయోగం లవ్ టుడే. ప్రదీప్ రంగనాథ్ హీరోగా దర్శకునిగా చేసిన సాహసమే లవ్ టుడే. హీరో ప్రేమని హీరోయిన్ తండ్రి ఒప్పుకునే ముందు ఓ కండిషన్ పెడతాడు. ఒకరోజు మొత్తం ఇద్దరూ ఒకరి ఫోన్ మరొకరు ఎక్స్చేంజ్ చేసుకోవాలి. అలా ఇరవై నాలుగు గంటలు మరొకరి ఫోన్తో తమ లోపాలు, కోపాలు, కష్టాలు, తప్పులు తెలుసుకునే ఓ జంట ప్రయాణమే లవ్ టుడే. ప్రదీప్, ఇవానా ఇద్దరు పర్ఫార్మెన్స్తో దూసుకువెళ్లారు. కథ కథనం ఫ్రెష్గా ఉన్నా కొన్ని సీన్ల స్క్రీన్ ప్లే స్లోగా కథకు దూరంగా సాగటం మిగతా అన్ని విషయాల్లో లవ్ టుడేకి మ్యూజికల్గా మ్యాజిక్ జరిగినట్టే అంటున్నారు.